సురేష్ అన్న గారికి, మండల కన్వీనర్ గారికి, ఎక్స్ ఎమ్మెల్యే విజయరామరెడ్డి అన్న గారికి, చెంచుల బాబు యాదవ్ అన్న గారికి, ఇక్కడికి వచ్చిన ఉదయగిరి కన్వీనర్కి, రియాజ్ అన్న గారికి, క్లస్టర్ ఇన్ఛార్జి మహేష్ గారికి, జనసేన కన్వీనరు అన్నగారికి అందరికీ నమస్కారాలు. ఇంత విధంగా ఈ మండలంలో మేము మన మొదన్న చేరడం ఆ రోజు ఎప్పుడు లేని విధంగా ఈ మండలంలో ఈ కొండాపురం, కొండాయిపాలెం, కొండారెడ్డిపల్లి పంచాయతీలో ఎప్పుడు రానంత విధంగా అంత ఓట్లు రావడం కూడా చాలా గర్వకారం. అలాగే ఇప్పుడు మన అన్న చేరడం వల్ల మండలంలో ఈ ఊర్లో మంచి పేరు ఉంది అన్నకి. అలాగే రాబోయే రోజుల్లో మొదన్న చెప్పినట్టుగా ఒక్క ఓటైనా మెజార్టీ తెచ్చి చూపిస్తారని కూడా సురేష్ అన్న 2029కి ఈ మండలం నుంచి మ్యాక్సిమం 4000 పైచిలుకుతో మెజార్టీ తెస్తారని కోరుకుంటున్నాం. అందరం కూడా ఇలాగే ప్రతి ఊర్లో కష్టపడి జనాల్ని చేర్చుకొని ఈ విధంగా కష్టపడితే మ్యాక్సిమం 4 నుంచి 5 వేలు మెజార్టీ వస్తుంది సురేష్ అన్నకి. అలాగే అందరం కూడా ఇలానే కష్టపడాల్సిందిగా కోరుతున్నాము. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.